రథ రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా మాజీ ఎమ్మెల్యే భాస్కర్ రావు మాట్లాడుతూ దేశానికి ఆ మహనీయుడు అందించిన సేవలను, సమసమాజ భారత నిర్మాణం కోసం చేసిన అజరామర కృషిని, త్యాగాలను గుర్తు చేసి స్మరించుకున్నారు. దళిత బహుజన సబ్బండ కులాలను అన్ని రంగాల్లో అగ్ర కులాలకు దీటుగా తీర్చిదిద్దాలనే అంబేద్కర్ ఆశయాలను గడిచిన 10 ఏళ్ల కేసీఆర్ గారి ప్రగతి పాలనలో నిజం చేసి చూపించారని అన్నారు. కార్యక్రమంలో అన్న భీమోజు నాగార్జునాచారి, ఎండి మోహిన్ అలీ, ఎండి మగ్దూబా పాషా, ఎండి షోయబ్, పిన్నబోయిన శ్రీనివాస్ యాదవ్, చౌగాని భిక్షం గౌడ్, నంద్యాల శ్రీరామ్ రెడ్డి, పునాటి లక్ష్మీనారాయణ, తిరం
అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మరి దళిత సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో మరి జరుగుతున్న కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మా మాజీ ఎమ్మెల్యే భాస్కర్రావు గారికి, మరి అన్ని దళిత సంఘాల కుల సంఘాల నాయకులందరికీ కూడా పేరు పేరున మా రజక సంఘం నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఆనాడు చేసినటువంటి ఎంతోమంది మహనీయుల పుణ్యమే ఇలా మరి ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, అందరూ కూడా ఆయన పెట్టిన భిక్ష అని చెప్పి కూడా నిన్ను అనుకుంటున్నా. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఆ మహనీయుల ఆశయాల కోసం అనుగుణంగా పనిచేసుకుంటూ మరి ఆయన అడుగుజాడల్లో మనందరం కూడా పనిచేయాలి. మరి ఆనాటి మహానుభావులు చేసినటువంటి పోరాట ఫలితంగానే ఇవాళ మనందరం కూడా స్వేచ్ఛగా మరి తిరుగుతున్నామంటే మరి ఆనాడు చేసినటువంటి ఉద్యమాల స్ఫూర్తి, మరి ఈ అదే స్ఫూర్తిని మరి ఆనాడు మరి కేసీఆర్ గారు కూడా మరి అంత పెద్ద విగ్రహాన్ని మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి హైదరాబాద్ నడిబొడ్డులో మరి చేసినందుకు మరి కేసీఆర్ గారు మరి అదే దళిత బంధు స్కీమ్ కూడా పెట్టి ఎంతోమంది పేద దళితులను కూడా ఆదుకున్నటువంటి ప్రభుత్వం మరి ఆనాడు కేసీఆర్ గారు చేసిరు. మరి ఆయన అడుగుజాడల్లో మనందరం కూడా ముందుకు పోయి మరి మహనీయులను గుర్తించుకొని మరి అన్ని కుల సంఘాలకు అన్ని భవనాలు కూడా మిర్యాలగూడలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం, జ్యోతిరావు పూలే భవనం, సంతు సేవలాల భవనం కూడా మిర్యాలగూడలో భాస్కరరావు గారి ఆధ్వర్యంలోనే కట్టించినా కూడా ఈ రోజు వరకు కూడా అవి ఓపెన్ కాకపోవడం అనేది బాధాకరమైంది. ఈ చొరవతోటి మా భాస్కరరావు గారు మరి వాటిని ముందుండి మరి అన్నిటిని కూడా ఓపెన్ చేసి అక్కడ ఉన్నటువంటి భవనాలలో మన జాతి బిడ్డలందరూ కూడా మీటింగ్లు ఏర్పాటు చేసుకొని ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి దళిత సంఘాల నాయకులందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై భీమ్, జై బీసీ.
అంబేద్కర్ 194 జయంతి కార్యక్రమాన్ని మిర్యాలగూడలో విజయంగా జరుపుకుంటున్నాం. దాంట్లో హాజరైన అన్ని సంఘాల నాయకులకి మరి ప్రత్యేకమైన కృతజ్ఞత. అసలు అంబేద్కర్ గారు ఒక కులానికో మతానికో చెందినవాడు కాదు, ఆయన దేశపిత. ఎందుకంటే ఎంతమందో పెద్ద మంది పెద్ద మనుషులు ఉన్నా కూడా ఆ రోజుల్లో ఇంత గొప్పగా చదువుకొని దాంట్లో ఒక ప్రథమ జాతుల్లో చాలామంది స్వాతంత్రం కోసం పోరాడినా కూడా వాళ్ళు రాజ్యాంగం రాసిన అంత ఇది లేక ఆయన ఇవాళ భారతదేశంలో ఇవాళ ఎవరైనా ఏ పార్టీలో ఉన్న వాళ్ళైనా కూడా అన్ని పార్టీలో ఉన్న వాళ్ళు ఇవాళ ఒక పొజిషన్లో ప్రధానమంత్రులు కావచ్చు, మంత్రులు కావచ్చు, వివిధ ఎమ్మెల్యేలు కావచ్చు, ఇంకా వివిధ రకాల పొజిషన్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇవాళ అది అనుభవిస్తున్నారంటే ఆయన పుణ్యమే. ఎందుకంటే ఆయన ఆ రోజు ఆ రాజ్యాంగాన్ని పర్ఫెక్ట్గా రాసింది కాబట్టి దాన్ని బట్టి ఇవాళ మన భారతదేశం ఇవాళ ఒక ముందు అడుగు వేయటానికి ఆయనే తార్కాణం. కానీ చాలామంది పేర్లు చెప్తారు. స్వాతంత్రం సాధించిన దాంట్లో చాలామంది ఉండొచ్చు, కానీ రాజ్యాంగం పటిష్టంగా అంటే అవకతవకలు లేకుండా ప్రజా జీవితంలో మళ్ళీ చక్కగా నడపడానికి అన్ని ఏ విధమైన అధికారాలు ఉండాలి, ఏ విధమైన పద్ధతి ఉండాలి, ఏ విధమైన చట్టం ఉండాలని అంత ఓపికగా రాసిన మహానుభావుడు ఒక అంబేద్కర్ గారే. కాబట్టి ఆయన యొక్క సేవల్ని మనం ఎప్పుడు కూడా మరవలేనిది. ఆయన చాలా ఎందుకంటే ఆయన యొక్క అడుగుజాడలు నడిస్తేనే ఇంకా మన భారతదేశం ఇంకా రాబోయే రోజులు ఇంకా ముందడుగు వేసి ఇంకా అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఉన్నాయి. ఐక్య అందరి అన్ని సంఘాలు కూడా పార్టీలకు అతీతంగా, ఇది మనం ఒక ఇది కాదు, పార్టీలకు అతీతంగా మనం ఎప్పుడు కూడా అంబేద్కర్ గారి జయంతి జరుపుకొని చాలా గొప్పగా చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మట్టయ్య గారికి చెప్తున్నాం, ఎప్పుడు ఈ కార్యక్రమాలకి ఏమన్నా నీకు అవసరమైనవన్నీ కూడా మా ఆఫీస్కి వచ్చి ఈ ఒక పార్టీకి సంబంధించింది కాదు. ఎందుకంటే జగజ్జీవనరావు లేకపోతే అంబేద్కర్ గారు ఒక పార్టీ మనిషి కాదు ఆయన, ఎందుకంటే ఆయన దేశ నాయకుడు. ఇంకా అన్ని పార్టీల వారు కూడా ఆయన ఉండబట్టే ఆయన ఆ రోజు ఉండి చేయబట్టే ఈరోజు అందరం కూడా ఏ పదవులు అనుభవించినా ఏం చేసినా ఇవాళ రాజ్యాంగం ప్రకారంగా నడిపించే శక్తి ఆయన ఒక్కడికే కలిగింది. ఎందుకంటే చాలామంది నాయకత్వం వహించినా భారతదేశాన్ని ముందుకు నడిపించే శక్తి రాజ్యాంగంలో రాసిన శక్తి ఆయన కాబట్టి ఆయనకు మనం ఎప్పుడూ రుణపడి ఉండాలి. ఆయన ఆశయాలను సాధించడానికి, ఆయన యొక్క దీన్ని ముందుకు తీసుకుపోవడానికి మనం అందరం కూడా తోడ్పడాలని చెప్పి మనం చేస్తూ ఒక్క నిమిషం.
జయంతి సందర్భంగా అంబేద్కర్ ఆశయాలని సాధిస్తామని కోరుతున్నాం. అందరం అంబేద్కర్ అడుగుజాడల్లో నడిచి అంబేద్కర్ ఆశయాలను సాధిస్తాం. జై భీమ్.